కురుక్షేత్రం మొదటి రోజు ఏమైందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి.
ఆ రోజు రాత్రి ధర్మరాజు యుద్ధం మొదటి రోజే తమకు ఓటమి సంభవించినందుకు దుఃఖితుడై తన తమ్ముళ్లను, మంత్రులను, మిగిలిన మిత్రరాజులను తీసుకుని శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి, కృష్ణ, చూశావు కదా ఈరోజు పితామహుని పరాక్రమం. ఆయన ఆయుధం పట్టి యుద్ధభూమిలో తిరుగాడుతుంటే స్వయానా యమధర్మరాజే పాశం పట్టుకుని యుద్ధానికి వచ్చినట్టు ఉంది. భారీ ఆకారం గల మనిషి చలిచీమలను కాలితో తొక్కి చంపుతున్నట్లుగా భీష్ముడు మన సైన్యాన్ని నాశనం చేశాడు. నా సోదరులు అలానే మన పక్షాన ఉన్న మహా మహా వీరులెవ్వరూ కూడా ఆయనను అడ్డగించలేకపోయారు. భీష్ముడిని జయిస్తాడని అర్జునుడిపై నమ్మకం పెట్టుకున్నాను. కాని నేడు యుద్ధంలో భీముడు తన పరాక్రమంతో శత్రుసేనలను ధ్వంసం చేశాడు. కాని అర్జునుడు ఊహించిన రీతిలో యుద్ధం చెయ్యలేదు. నాకు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. భీష్ముణ్ణి అడ్డగించే మార్గం తోచడం లేదు. నన్ను నమ్ముకొని వచ్చిన అమాయక సైనికులను అన్యాయంగా భీష్ముడికి బలిపెట్టలేను. యుద్ధం ఇక్కడితో ఆపివేయడమే మంచిదనిపిస్తోంది. నీ వలనే కదా ఇప్పటి వరకు మేము అపజయం ఎరుగక శత్రువులతో పోరాడుతున్నాము. కాబట్టి నీవే మాకు తగిన మార్గం సూచించు అని వేడుకున్నాడు. యుధిష్ఠిరుని మాటలు విన్న శ్రీకృష్ణుడు, అయ్యో ధర్మనందన, ఏమిటిది ఇలా మాట్లాడుతున్నావు? ఈ మనోవేదన ఎందుకు? అసలు నీకు సాటిరాగల వారు ఎవరున్నారు చెప్పు. నీ తమ్ముళ్ళు ఈ ప్రపంచం మొత్తాన్ని గెలవగల సమర్థులు. భీష్ముడిని చంపడానికి శిఖండి ఉన్నాడు కదా, ఇక భయమెందుకు? అర్జునుడికి భీష్ముడితో తలపడటం ఇష్టం లేక తటపటాయిస్తున్నాడు గాని ఆయనతో యుద్ధం చేయలేక కాదు. సాత్యకి బాహుబలం, అతడి అసామాన్యమైన యుద్ధనీతి నీకు తెలియనిది కాదు. ద్రుపదుడు, విరాటరాజు నీకోసం తమ ప్రాణాలను ఇవ్వడానికి సైతం సిద్ధంగా ఉన్నారు. ఇంతమంది వీరులు నీ వెనుక ఉండగా నీవు యుద్ధం చెయ్యడానికి వెనకడుగు వేయడంలో అర్థం లేదు. కాబట్టి భయాన్ని వదిలి తదుపరి యుద్ధం కోసం సిద్ధం కమ్ము. విజయం తప్పక సిద్ధిస్తుంది అని హితవు చెప్పాడు. శ్రీకృష్ణుడి మాటలు విని తిరిగి ధైర్యం పుంజుకున్న ధర్మరాజు పక్కనే ఉన్న పాండవ ధృష్టద్యుమ్నుడి వైపు చూస్తూ, నాడు నుండి కొలువులో శ్రీకృష్ణుడు నిన్ను మాకు చూపించి ఇతడు మన సర్వ సైన్యానికి ఆధిపత్యం వహిస్తాడని ఆదేశించాడు. ఆ ప్రకారం నిన్ను పాండవ సైన్యానికి సైన్యాధ్యక్షుడిని చేశాం. నేను, నా సోదరులు, మన మిత్రరాజులందరూ నీవెంట ఉన్నాం. నీవు నీ సర్వశక్తులు ఒడ్డి మనకు విజయం చేకూర్చాలి అని అన్నాడు. దానికి ధృష్టద్యుమ్నుడు, ధర్మరాజా, ద్రోణుడిని చంపేందుకు నన్ను బ్రహ్మదేవుడు సృష్టించాడన్నది జగమెరిగిన సత్యం. కాబట్టి దానిని మరలా గుర్తు చేయవలసిన పనిలేదు. భీష్మునితో సహా కురుసేనలోని ప్రముఖ వీరులందరినీ ఎలా మట్టుబెట్టెదనో రేపటి యుద్ధభూమిలో చూడండి అని పలికాడు. అది విని ధర్మరాజు, శ్రీకృష్ణుడు, అక్కడ ఉన్న మిగిలిన రాజులందరూ సంతోషించారు.
ఇక కురుక్షేత్రంలో రెండవ రోజు ఏం జరగబోతోంది?